కొంపల్లి లిటిల్ మిలీనియం స్కూల్ వార్షికోత్సవ వేడుకలు ఏఎంఆర్ గార్డెన్స్లో స్కూల్ పిల్లలు, వారి తల్లిదండ్రులు, అతిథుల సమక్షంలో ఘనంగా జరిగాయి. పిల్లలు ఆటపాటలు సందేశం అందించే పిల్లల డ్యాన్సులతో వచ్చిన ఆహుతులని ఆకట్టుకున్నాయి.
ఈ సందర్భంగా స్కూల్ ఎండీ మరియు ప్రిన్సిపల్ శ్వేత మాట్లాడుతూ, పిల్లలకి మంచి విద్యతో కూడిన వినయం అందించడమే కాకుండా పిల్లలకి ఈ కార్యక్రమం ద్వారా ప్లాస్టిక్ ని నిషేధించడం మరియు పర్యావరణ పరిరక్షణ కాపాడడం, నాణ్యమైన ఆహారాన్ని తీసుకోవడం వల్ల కలిగే లాభాలని పాఠాల ద్వారా సందేశం ఇవ్వడం ఆనందంగా ఉందని, ఈ వార్షికోత్సవం ఇంత ఘనంగా జరగడం చాలా ఆనందంగా ఉందని, సహకరించిన టీచర్స్కి, పేరెంట్స్కి, వచ్చిన ఆహుతులకి ధన్యవాదాలు తెలిపారు. ఈ వేడుకల్లో Little Millennium vice president Anand, ex A M C Ramayampet chairman Saraf Yadagiri, Kompally municipal chairman Srisailam Yadav, కౌన్సిలర్లు జ్యోత్స్న శివారెడ్డి, జనార్దన్ రెడ్డి, జీవన్ రెడ్డి మరియు అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇది లిటిల్ మిలీనియం సిక్స్త్ యానివర్సరీ అండి. So I'm so happy for that. So actual my school main motto is quality of education provide చేయటం విత్ గుడ్ మేనర్. సో ఈరోజు కూడా మేము ప్రమోట్ చేసిన theme is Ikigai theme, sustainable goals. So life on land, okay, life below water, good quality and gender equality. So that kind of థీమ్ని promote చేసాము. ఏంటంటే ఇప్పుడు అందరూ I think plastic ఎక్కువ యూజ్ చేస్తున్నారు. సో don't use plastic అన్నట్టుగా అలాంటి సాంగ్స్ వాళ్ళ పిల్లలతో చేపించాము. సంథింగ్ చేంజ్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలి కాబట్టి. So thanks for support to main whoever actual మన స్కూల్లో ఉన్న చిల్డ్రన్స్ పేరెంట్స్ చాలా సపోర్ట్ చేశారు. సో అందుకే I'm into this field.